ఈ ఐతిక అనేవాడు కిటికీ పక్కన ఎందుకు కూర్చోవాలి? వీడు కిటికీ ప్రక్కన కూర్చుని అసలు ఎక్కడ కూర్చోవాలి? దేవుని వాక్యం దగ్గరగా ఈ పౌలు గారు లేకపోతే సౌలు గారు మంచి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ పూర్ణుడు, శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అయినటువంటి యేసయ్య వాక్యాన్ని చెప్తుంటే ఎంతో ఆతృతగా వినాలి, ఎంతో ఆతృతగా మనసు పెట్టాలి. కానీ ఇక్కడికి వచ్చిన నువ్వు నేనేంటంటే ఒక నామకార్థ క్రైస్తవులాగా బిహేవ్ చేసి నిద్రపోతున్నావు. నిద్రపోయే క్రైస్తవులారా అని అడుగుతున్నాడు దేవాతి దేవుడు. నిద్రాభారాన్ని జయించుదుముగాక. స్తోత్రం చెప్పండి గట్టిగానే. చర్చిలోకి వచ్చిన తర్వాత, వాక్యం విన్న తర్వాత నువ్వు నేను ఏం చేయాలంటే అనుకుంటాం మనం అంతని. వాక్యం విన్న తర్వాత ఈ రోజు నేను తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయాలి అని అనుకుంటాం. నిద్ర నిద్ర లే పర్లేదులే, అల్మారు తీసి ఒకటి వేస్తావు, దాన్ని పక్కన పడేస్తావు, మళ్ళీ మోగుతుంది, మళ్ళీ వేస్తావు. ఈ రోజుకి డ్యూటీ టైం అయిపోతుంది, పని టైం అయిపోతుంది, వెళ్ళిపోతావు. నిద్రాభారం. దేవుడు మన శరీరంలో నుండి నిద్రాభారమును తొలగించునుగాక. ఎవరి శరీరంలో ఈ నిద్ర ఉంటుందో వాళ్ళు ఎప్పటికీ పైకి ఎదగలేడు. జాగ్రత్త. ఓ ప్రియమైన తల్లులారా, తండ్రులారా, ఓ యవనస్తు బిడ్డలారా, చదువుకునే బిడ్డలారా, మీ యొక్క టైం టేబుల్లో ఈ నిద్రని చాలా ఖచ్చితంగా దాన్ని ఖండించాలి, దాన్ని జయించాలి. ఈ నిద్రపోతులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో దరిద్రమే. నేను అంటలేదన్నమాట, సామెతల గ్రంథంలో అన్నట్టు. ఓ సోమరి, ఓ చీమల దగ్గరికి వెళ్ళు, వాటి నడత, వాటి వరుస క్రమము ఏ విధంగా వెళ్తుందో ఒకసారి తెలుసుకో. ఎందాక నిద్రపోతావో, ఇంకా కొంచెంసేపు పడుకుంటాను, ఇంకా కొంచెంసేపు కులుకుతాను. ఈ సోమరి ఈ తినడానికి కూడా ప్లేట్ దగ్గర పెట్టుకుని తింటాడంట. చెయ్యి లెగదీడికి దగ్గరికి వచ్చి తినిపించాలి కొంతమందికి. అమ్మలు నాన్నలు స్తోత్రం కలుగును గాక. అటు ఇంటర్మీడియట్, అటు ఇంటర్మీడియట్ ఎంత ప్రేమ మీ తమ్మి కొడుకు మీద నీకు. స్తోత్రం చెప్పండి ఒకసారి. అటు ఇంటర్మీడియట్కి వెళ్తుంటే అన్నం కలిపి నోట్లు పడతావా? అసలు బుద్ధి ఉందా నీకు? తినలేడా? అంత బద్ధకమా? తినడానికి కూడా బద్ధకమా నీకు? దరిద్రం వస్తుంది. నిద్ర భారాన్ని తొలగించండి. ఎంతసేపు? 6 అవర్స్ సార్ నిద్రపోవడానికి.
6 గంటలు ఆరోగ్యవంతమైనటువంటి మనిషి నిద్రపోయే గంటలు 6 అవర్స్. నీకు బాగోలేదు 7 అవర్స్ సార్, 8 అవర్స్ మించి నిద్రపోకూడదు. 8 అవర్స్ మించి నిద్రపోకూడదు సార్. ఆ విధంగా మీరు ఎప్పుడైతే మీరు మీ జీవితంలో అవలంబిస్తారో దేవాతి దేవుడు మీ జీవితం ఫలింప చేయునుగాక. అది దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఫలించలేక పోవడానికి గల కారణం నిద్రాభారం, నిద్రమత్తు. వదులుచుకో. చర్చిలకు వచ్చి నిద్రపోతున్నావు, ఇంటి దగ్గర నిద్రపోతున్నావు, ప్రార్థన చేసే టైం నిద్రపోతున్నావు, లేకపోతే ఉపవాసం ఉండి శనివారం రావాలి అప్పుడు నిద్రపోతున్నావు, ఏదో స్త్రీల సమాజం అంటున్నారు, ఇద్దరు ముగ్గురు కూర్చుంటున్నారు అప్పుడు నిద్రపోతున్నావు. ఎప్పుడు నిద్ర నీ బ్రతకంతోనే. నీకోసమే దేవాదేవుడు మాట్లాడుతున్నాడు. ఏం నేర్పుతున్నావు నీ బిడ్డలకి? ఏం చెప్తున్నావు? సిగ్నల్స్ ఏమిస్తున్నావు నువ్వు? పెందలకాడ లేచే అనుభవం నీకుందా? పెందలకాడ లేవాలమ్మా ఒక స్త్రీ. పెందలకాడ లేచే అనుభవం దేవుడికి అనుగ్రహించును గాక. చీపురు పట్టుకునే అనుభవం వద్దు, పొయ్యి వెలిగించే అనుభవం వద్దు. దేవునితో ఒకసేపు మోకాళ్ళను ప్రార్థన చేయి, మైండ్ రిఫ్రెష్ అయిపోతుంది. ఈ వాక్యాన్ని ఎవరెత్తిపోయారు? ఇప్పుడు వాక్యం ఎక్కడుందో తెలుసా? ఎక్కడుంది వాక్యం? ఎక్కడుంది? సాతాను గాడి దగ్గర ఉంది. ఎలాగో చెప్పమంటారా? ఎలాగో చెప్పమంటారా? ఇప్పుడు యేసు ప్రభు గారు ఏం చేశారంటే ఉపవాసం ఉన్నారు, బాప్తిసం తీసుకున్నారు. ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? 40 దినాలు ఉపవాసం ఉన్నారు. 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఎవరు వచ్చారు యేసు ప్రభు గారి దగ్గరికి? సాతాను గారికి యేసు ప్రభు గారికి మధ్య సంభాషణ జరుగుతుంది. సాతాను అంటాడు, ప్రభువా, ఏమంటాడు? ఈ రాళ్ళని ఏం చేయమంటాడు? రొట్టెలుగా మార్చుకు తినంటాడు. అప్పుడు యేసు ప్రభు అంటారు, మనుషుడు దేని వల్ల బ్రతకడు? రొట్టె వల్ల బ్రతకడు సార్. ఆ తర్వాత అంటాడు, ఈ కింద నుంచి దూకే అంటాడు. ఎవడు? సాతాను గాడు అక్కడ వాక్యాన్ని చెప్తాడు. ఏమంటాడు? కీర్తన గ్రంథంలో 90 వచనంలో ఉంటుంది, 90 కీర్తనలో ఉంటుంది కదా, నీ పాదములకు రాయి తగలకుండగా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. వాక్యాన్ని చెప్పాడు ఎవడో. ఇప్పుడు ఈ వాక్యం సాతాను గారి చేతిలో ఉండి, స్తోత్రం కలుగును గాక. ఈ రాధాకృష్ణ మనోహర్లో యూట్యూబ్లో చాలామంది మనల్ని విమర్శించి చాలా చాలా మంది డిబేట్లు జరుగుతున్నాయి. వీళ్ళందరూ సాతరికళ్ళే. స్తోత్రం చెప్పండి ఒకసారి. వాక్యం అక్కడ ఉంది సార్, నీకు తెలియదు వాక్యం. వాడు చెప్తాడు వాక్యం కావాలంటే అక్కడికి వెళ్ళాడు ఒకసారి, మనకు గుర్తుండదు. వాడు చెప్తారు సార్ వాక్యాన్ని, పలానా చోట ఇక్కడ ఉంది, ఎందుకు ఇలాగయ్యింది. సాతాను గాడు ప్రవేశించాడు సంఘాల్లోకి. వాక్యాన్ని ఏం చేస్తాడంటే వాడు ఎత్తుకుపోతున్నాడు. ఎత్తుకుపోయి ఎంత ప్రబలంగా మనల్ని విచ్ఛిన్నం చేస్తున్నాడంటే వాడి పని అంటే కొద్దిగా లోతుగా మాట్లాడుతున్నాను అంతే నేను ఈ విషయాలు. ఎందుకంటే ఈరోజు వాక్యం సాతాను గాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. వాడి బాగా వచ్చు.
పూజాలకి బ్రాహ్మణులకి ఈ వాక్యం బాగా వచ్చింది. వాళ్ళు డిబేట్లో ఎందుకు నిలబడుతున్నారు? ఆ వాక్యం తెలుసు కాబట్టి డిబేట్లో అలా ఖచ్చితంగా నిలబడుతున్నాడు. వాడు ఓడిపోతాడు, తర్వాత వేరే విషయం. దీంట్లో ఉన్న పాయింట్లని తెలుసుంటే కనుక కదా నుంచి ఇక్కడ మాట్లాడేది. త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వలె ఉన్నారు చాలా మంది. చాలా మంది త్రోవ ప్రక్కన విత్తనాలు పడి ఉన్నాం కాబట్టి మన జీవితాల్లో ఫలింపు లేదు. ఆశీర్వాదాల కోసం వస్తున్నాం తప్ప ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నాం, ఆ ఫలాల్ని మనం చూడలేకపోతున్నాం. రెండవది, నేను ముందుకు వెళ్ళిపోతాను. రెండవది ఎవరంట? ఆయన యేసు ప్రభు చెప్పిన మాటలు విందాం. రెండవది ఎవరమ్మా? కొన్ని ఎక్కడ పడ్డాయి? మన్ను లేని, ఈ యేసు ప్రభు గారు వివరించి చెప్దాం. కొన్ని ఎక్కడ పడ్డాయి? రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించేవాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును, కానీ వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే అభ్యంతరపడును. ఇది రెండో రకం బ్యాచ్ అమ్మ. రెండో రకం బ్యాచ్ ఎక్కడండి? రాతి నేల పడేవాళ్ళు. చెప్పండి ఒకసారి. అప్పుడు ఎత్తిపోయిందా? అప్పుడు ఎత్తిపోయిందా? ఎవరు? సాతానుడు ఎత్తిపోడా? మాట్లాడండి. సాతాను జయించాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. సాతాను జయించాలంటే వాక్యాన్ని మనసులో ఉంచాలి. ఫస్ట్ ఏంటి? త్రోవ పక్కన పడినటువంటి నేల. రెండోది ఏంటి? రాతి నేల. ఈ రాతి నేల అన్న వాళ్ళు వింటారు సార్ వీళ్ళ వాక్యం. వీళ్ళు కొద్దిగా స్టేజ్ పైకి వచ్చారు సార్. వీళ్ళు ఓ స్టేజ్ కొద్ది దాటారు సార్. దాటిన తర్వాత వాక్యం ఉంటుంది, సాతాను గనుక జయిస్తారు, ఉంటారు. వీళ్ళ చర్చిలకు వచ్చిన తర్వాత సెల్ ఫోన్లు ముట్టుకోరు, వాళ్ళని కామెంట్ చేయరు, వీళ్ళని కామెంట్ చేయరు, లేకపోతే అవన్నీ మర్చిపోతారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. రైట్ రైట్. వీళ్ళు చాలా రెగ్యులర్గా ఉంటారు. స్తోత్రం కలుగును గాక. వీళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళు చాలా రెగ్యులర్గా ఉంటారు, మానరు. వీళ్ళ వాక్యం విని సంతోషించి, అమ్మా ఏముందమ్మా, వాక్యం చెప్పుతుంటే కొడతారండి చప్పట్లో. స్తోత్రం కలుగుగాక. సూపర్. స్తోత్రం చెప్పండి ఒకసారి. వాక్యం చెబుతుంటే ఏం కొడతారు సార్ వీళ్ళు? ఎందుకు కొడుతున్నావు? అదే నా క్వశ్చన్ ఏంటి, ఎందుకు కొడుతున్నావు? నీకు సంతోషం వచ్చింది కాబట్టి, నీకు ఆనందం వచ్చింది కాబట్టి, రైట్, ఆ వాగ్దానాన్ని పొందుకుంటున్నావు కాబట్టి, నాకు బలంగా ఉంది కాబట్టి ఏం చేస్తావంటే, ప్రభు ఈ వాగ్దానం నాకు ఇచ్చావు నాయన, ఇలాగనమాట. ఈ ఎప్పుడైతే ఈ ప్రసంగం చేస్తారో, ఎప్పుడైతే కనుక ఆ దేవుని వాక్యం వస్తుందో, వీళ్ళందరికీ మహా సంతోషం, మహా సంతోషం వచ్చేస్తుంది, ఆనందం వచ్చేస్తుంది. అక్కడ చర్చిలో వీళ్ళు పడేటువంటి ఆ తపన, లేకపోతే అప్పుడు తర్వాత అంటారు సభల్లో అయిపోయిన తర్వాత అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారండి అయ్యగారండి పలానాడు బాగా చెప్పారండి, స్తోత్రం చెప్పండి ఒకసారి. మనమే అంటాం ఎవరితోటి?
ఈసారి కేకేస్తే ఎవరిని కేకేయాలి? ఏంటంటే వాక్యం విని బాగా సంతోషించి అబ్బా చప్పలు కొట్టేసి మార్కులు వేసేసి ఇంతలో బాగా చెప్పాడని నేను అంటారండి. ఇంతవరకు ఇటువంటి వాక్యం ఎక్కడా వినలేదు. స్టేట్మెంట్, లాస్ట్ స్టేట్మెంట్ అది. ఎంతమంది అన్నారండి ఆ మాట. నేను స్వయాన్ని విన్నాను అందరి దగ్గర. నేను ఇటువంటి వాక్యం వింటే నేను ఎప్పుడో మారిపోతానండి. స్తోత్రం కలుగును గాక. ఈ బ్యాచ్ రాతి నేలన పడినటువంటి బ్యాచ్ ఎలా ఉంటారంటే వీళ్ళు వాక్యం వినగానే చాలా ఉప్పొంగిపోతారు, సంతోషపడిపోతారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే చాలా బాగుంటుంది, వీళ్ళే వినాలి, వాళ్ళు చెప్తే వీళ్ళంతా కూడా ఏంటంటే వాక్యం మీద ఉండదు, పర్సన్ మీద ఉంటుంది. స్తోత్రం. నేను కొద్ది లోతుగానే మాట్లాడతాను, తప్పదు. వీళ్ళకి వాక్యం కాదు సార్ కావాల్సింది, పర్సన్ కావాలి సార్. వీళ్ళకి బైబిల్ కాదు సార్. వీళ్ళు బైబిల్ చెప్పేది విన్నారు సార్. వీళ్ళ మనుషులు చక్కగా కల్పన కథలు చెప్పేసేసి, లేకపోతే కొన్ని కొన్ని డైలాగులు వేసేసి, కొన్ని జోకులు వేసేసి, స్తోత్రం వాడు ఉంటేనండి ఎంత బాగా చెప్తారు. ఈసారి ఉపాసకుల కోటలకి ఆయనే కేకేయాలి సార్. ఈసారి ఉపాసకుల కోటలు ఎవరిని కేకేయాలి? ఎవరు నిద్రపోరు సార్. ఎందుకు నిద్రపోతారో? జోకు మీద జోకు, జోకు మీద జోకు వేసి కొడతా ఉంటే సూపరు, ఎంత బాగుంటుందో. ఏంటి సార్ సంతోషం, ఆనందం. వాక్యం అనగానే ఓ చాలా చాలా ఏ ధ్యాన సినిమా హాల్ అనుకుంటున్నావు ఏంటి ధ్యానం? నేను నాలుగు పాటలు పాడేసి, నాలుగు జోకులు వేసి, నిన్ను పైకి లేసి కింద పడేసి పైకి లేసి టచ్, ఇవన్నీ ఏంటి ఎద పనులు కాకపోతే నేను ఎందుకు వస్తున్నారు మనం? ఈ తైలాలు ఏంటి సార్? ఈ తైలాలు ఏంటి సార్ అసలు? ఈ కచ్చిఫ్లు ఏంటి సార్? ఈ పండ్లు ఏంటి సార్? ఏ పండ్లు? విజయవాడ అలాంటి తెలుస్తుంది, ఏ గుంటూరులో అలాంటి తెలుస్తుంది. ఏ పండు అది? అంజూరపు పండు తెస్తున్నాడండి. ఆ ఫలాలు తెచ్చి దానికోసం ఇప్పుడు ఎంత పెద్ద మీటింగ్లో తెలిసేది, కొట్టుకు లైన్ క్యూ. పండులో ఉందా, తైలంలో ఉందా? ఓ ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు అంటున్నాడు, దేని కొరకు నువ్వు వస్తున్నావు? నీ జీవితం ఫలిస్తుందా లేదా? రెండో బ్యాచ్ ఏంటంటే వీళ్ళు సంతోషిస్తారు, కానీ వీళ్ళకి ఎప్పుడైతే సూర్యుడు వచ్చాడో వీళ్ళకి ఏమి లేదు. అమ్మా చెట్టుకి స్టాండర్డ్ కావాలి. అమ్మా చెట్టు నిలబడాలంటే ఏం కావాలి చెప్పాలి? చెట్టు నిలబడాలంటే ఏం కావాలి? స్థిరత్వం కావాలి. స్థిరత్వం కావాలంటే దానికి ఏం ఉండాలి? కింద వేరు ఉండాలి. ఈ క్రైస్తవులకి వేరు లేదు. వస్తారో వింటారో, ఓ చప్పలు కొడతారో, అది ఇది అబ్బా బాగా ఉంది వాళ్ళంటే ఇది అని చెప్తారు. కానీ శ్రమ వచ్చింది. ఏమొచ్చింది? వేరంటే ఏంటి సార్? వేరంటే ఏంటి సార్? ఒక బాధ వచ్చింది, ఒక శ్రమ వచ్చింది, నిలబడు. స్తోత్రం. ఎప్పుడు నిలబడాలి? బాధ వచ్చింది, భయంకర జబ్బు వచ్చింది. ఎవరికి రాలేదు జబ్బు, నీకు వచ్చింది. ఎవరు అప్పుల పాలు కాలేదు, అప్పుల పాలు అయిపోతున్నావు అనవసరంగానే, ఏమి చేయకుండానే ఇంట్లో సమస్యలను బట్టి అప్పుల పాలు అయిపోతున్నావు. చేయట్లేదు, కావాలని చేయట్లేదు, అవసరం అవసరం. బాధ వచ్చింది, దుఃఖపడుతున్నావు. ఈ టైంలో వేరు కనుక లోపలికి పారితే స్థిరంగా ఉంటావు. స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగాని, స్వరం ఎత్తను సారి, ఇంకా గట్టిగా ఎత్తండి సారి. స్థిరంగా ఉండే క్రైస్తులాగా ఉందుము గాక. ఫలించాలి కదా సార్ నువ్వు. నీ వేరు స్థిరంగా లేకుండా, నీ వేరు కిందకి మలవకుండా అలాగే ఉంటే ఎలా ఫలించగలం మనం? ఎప్పుడంటే నీకు శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు. నయోమి ఉన్నారు, ఎలీమెలెకు ఉన్నాడు. బెత్లెహేములో ఏమొచ్చింది ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఉండాలా వద్దా? కొడుకుని తీసుకుని వెళ్ళిపోయావు. ఇక్కడ బాగోలేదు, ఈ పరిస్థితి బాగోలేదు, ఈ సంఘం వద్దు, ఈ పాస్టర్ గారు నన్నే అంటున్నారు, ఈ విశ్వాసులు నన్ను అంటున్నారు, సంఘాన్ని విడిచిపెట్టేస్తున్నావు, సంఘానికి దూరంగా వెళ్ళిపోతున్నావు, ఏదైనా శ్రమ వస్తే నువ్వు మాట్లాడటం మానేస్తున్నావు, దేవుడి మీద కాదు పాస్టర్ గారి మీద నిందలేస్తున్నావు. బాధ వచ్చినప్పుడు నీవు నేను ప్రవర్తించే తీరు, రెస్పాండ్ అయ్యే విధానం రెండో బ్యాచ్. వాళ్ళు వెళ్ళిపోయారు సార్, ఆ మోయాబు పట్టణం వెళ్ళిపోయారు వీళ్ళు. ఎలీమెలెకు చనిపోయాడు, మహలోను కిల్యోను పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళిద్దరూ చనిపోయారు. ముగ్గురు విధవరాలు మిగిలారు. ఏం మిగిలింది? షడ్రక్, చెప్పాలి, షడ్రక్, మేషక్, అబేద్నెగో. వీళ్ళకి కూడా శ్రమ వచ్చింది. నెబుకద్నెజరు ఆ యొక్క బబులోను రాజ్యంలో ఒక 60 మూరల పొడుగు ఎత్తుగలటువంటి ఒక విగ్రహాన్ని, 6 మూరలు వెడల్పోయినటువంటి విగ్రహాన్ని పూజించాలి, ఇంకెవరిని పూజించకూడదు, లేకపోతే అగ్నిగుండంలో వేస్తాను, అగ్నిగుండంలో వేస్తాను నిన్ను అని చెప్పి అందరినీ కూడా వచ్చి నొక్కమంటే, నమస్కారము చేయమంటే ఎవరు నిలబడ్డారు సార్? ఎవరు నిలబడ్డారు? దాన్ని షడ్రక్కు, మేషాకు, అబేద్నెగో. కేకేశారు. అప్పుడు నెబుకద్నెజరు, అయ్యా రండి, నాకు వినపడింది నిజమేనా? ఏంటది? నేను ఆ ప్రతిష్ఠించిన విగ్రహాన్ని పూజించకుండగా మొక్కకుండగా సకల వాయిద్యాలు వాయించేటప్పుడు ఏదో పిల్లని గ్రోవి, వీణ, సింఫోనియా ఏముంటుంది దాంట్లో చాలానే, అవి మ్రోగినప్పుడు మీరు నాకు మొక్కకుండగా మీ దేవుడికి ప్రార్థన చేస్తాను, నిజమేనా? అసలు నీకు సమాధానం చెప్పాలని అవసరం ఏంటి అన్నారు సార్ వీళ్ళు ముగ్గురు. ఏమన్నారు సార్? సార్ మీకు సమాధానం చెప్పాలని అవసరం మాకు లేనే లేదు. మా దేవుడు ఈ మహాభయంకరమైన అగ్ని గుండము నుండి తప్పించడానికి సమర్థుడు. స్తోత్రం చెప్పు. ధైర్యం ఉండాలి సార్. ఈ కష్టాన్ని నుంచి నన్ను తప్పించడానికి మా దేవుడు సమర్థుడు. ఆమేన్. అది విశ్వాసం, ధైర్యం అంటే అది. మనం అంటావా ఏం దేవుడు, హల్లెలూయా. ఏంటంటే చెప్పాలి. ఏంటి ఏమంటాం మనం? ఏం దేవుడు. ఎవరనేది మాట? క్రైస్తవ విశ్వాసే. నాకే రావాలా ఈ కష్టాలు, నాకే కలగాల ఈ బాధలు, నేను అనుభవించాలా ఇటువంటి ఈ శ్రమ, ఈ కన్నీరు అని నువ్వు బాధపడుతూ ఉంటావు. కానీ నువ్వు ధైర్యంగా నిలబడితే వాళ్ళ ముగ్గురితో పాటు యేసయ్య కూడా నిలబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. ఎస్ సార్, మనకి శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, ఆయన శ్రమలో మనతో పాటు కూడా ఉంటాడు. ఆమేన్. బలపడండి, స్తోత్రం చెప్పండి గట్టిగాని. అప్పుడే మనం ఫలిస్తాం సార్. అప్పుడే మన చెట్టు ఫలించే విధంగా ఉంటుంది. మనం ఏమైపోతుందంటే, మనం ఎప్పుడు పడిపోతున్నాం అంటే, మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు కానీ, శ్రమ వచ్చినప్పుడు కానీ, ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ డాముని పడిపోతున్నాం. స్థిరులుగా, విశ్వాస వీరులుగా, కోల్పోకుండా శ్రమైనా, నిందైనా, బాధైనా ఎక్కడ పడ్డది నీ యొక్క విత్తనము? చాలా మంది అసలు ఈ విత్తనాలను ఏం చేస్తున్నారో తెలుసా? ఈ హృదయంలో కాకుండా ఈ విత్తనము లేకపోతే ఎక్కడ పెడుతున్నారంటే చాలా మంది బెడ్ కింద. స్తోత్రం కలుగు. ఎక్కడ పెడతారు ఎట్టుకెళ్ళి? విత్తనం ఎక్కడ ఉండాలి? వాక్యం ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. ఈ రోజు ఈ వాక్యము హృదయంలో ఉండటం లేదు, ఎక్కడెక్కడో పెడుతున్నారు పట్టుకెళ్ళి. అది ఫలించాలంటే కనుక ఖచ్చితంగా హృదయంలో ఉండవలసిందే. స్తోత్రం చెప్తాము గట్టిగానే చెప్తాండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈ రెండో బ్యాచ్ రాతి నేలన పడిన బ్యాచ్. వీళ్ళు వేరు సరిగ్గా లేదు, మన్ను సరిగ్గా లేదు, స్టాండర్డ్గా ఉండలేకపోతున్నారు, నిలిచి ఉండలేకపోతున్నారు. ఒక శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, కష్టం వచ్చింది, ఏమైపోతున్నారు? పడిపోతున్నారు వీళ్ళు. వీళ్ళు పడిపోయే బ్యాచ్ ఇది. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఇంకా మూడో బ్యాచ్. ఆ మూడో బ్యాచ్ చదవండి ఒకసారి. మూడో బ్యాచ్ ముండ్ల పొదలో చెప్పండి ఒకసారి. ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు
వాక్యము వినువాడే గాని
వాక్యము వినువాడే కానీ
ఐదుగురు
ఐహిక విచారము ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. మూడో బ్యాచ్. ఇక్కడ వరకు 2 బ్యాచ్లు అయిపోయినాయి సార్. మూడో బ్యాచ్ ఏంటంటే వీళ్ళకి ఏమొచ్చిందంటే ముళ్ళడ్డొచ్చినాయి. వీళ్ళు సాతానుగాడు ఎత్తుకుపోలేదు, వాక్యం బాగానే ఉంది. రెండవది వీళ్ళు మన్ను బాగా ఉంది, వేరు బాగా ఉంది, శ్రమలో ఉన్నారు, శ్రమలు తట్టుకోగలరు వీళ్ళు, బాధలు తట్టుకోగలరు వీళ్ళు, నిలబడతారు. కానీ థర్డ్ పాయింట్ వచ్చేటప్పటికి, థర్డ్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఐహిక విచారాలు. అమ్మా ఏంటండి అందరు చెప్పాలి, ఏ విచారాలు? ఐహిక విచారం అంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందాం, అది ఐహిక విచారం అంటేనే. ఐహిక విచారం అంటే నేను ఈ రోజు ఏ పని చేయాలి, ఈ రోజు నా డబ్బులు ఎలా సంపాదించాలి, ఈ రోజు నా పరిస్థితి ఏంటి. వీళ్ళకి ఎక్కువ తలంపులు, ఆలోచన ఎక్కువ, ఎక్కువ అంతా కూడా మనసంతా పాడు చేసుకుంటారు వీళ్ళు, మనసు నిలుపుకోరు. ధనమోసం, వీళ్ళకి మనసంతా కూడా ధనం మీదే ఉంటుంది. స్తోత్రం. ఆదివారం 1000 రూపాయల కన్నా ఎక్కువ ఇస్తారంటే మెగ్గొట్టేసే రకాలు వీళ్ళు. అమ్మా చర్చికి ఎందుకు రాలేదు? కొద్ది పని ఉందండి అయ్యగారు. ఎక్కడికి వెళ్ళారమ్మా? చాలా అర్జెంట్ పని ఉందండి. ఏమైపోయా బాబు? ఏంటండి ఇది? ఓ ప్రియమైన దేవుని బిడ్డ, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అంటాడు కదా, ఆకాశ పక్షులను చూడండి, అవి ఏం చేయమంటండి? అవి విత్తవు, అవి కోయవు, అవి పంటను సమకూర్చుకొనవు. అయినప్పటికీ వాటిని అద్భుతకరంగా యేసు దేవుడు ఏం చేస్తున్నాడు? పోషిస్తలేదా? నిన్ను కన్నా దేవుడు ఎందుకు మనల్ని పోషించడు? దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగాని. మళ్ళీ పోషించే దేవుడు సార్, ఎందుకు ఈ బాధలు, ఎందుకు సార్ ఈ ఐహిక విచారం, ఎందుకు, దేని కొరకు నువ్వు విచారిస్తున్నావు నువ్వు? నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, దేని కొరకు నువ్వు? ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నన్ను అడుగుచున్నాను, నీ ప్రాణం ఏమో తెలుసా నీకు? ఎందుకు సార్, ఎందుకు విచారాలు సార్ మీరు? అడవి పువ్వులు చూడండి, ఎలా ఉంటాయి? ఆ గడ్డి పువ్వులు చూడండి ఎలా ఉంటాయి? చక్కటి అలంకారంగా ఒక సుందరంగా ఉంటాయి. పొద్దున్న పూచి సాయంత్రం వాడిపోయే వాటికే దేవుడు మంచి కలర్స్ ఇచ్చి ఆకర్షణీయంగా ఉంచాడంటే దేవుడు నీకు నాకు బట్టలు ఇవ్వలేడా? చెప్పరేంటమ్మ గట్టిగా స్తోత్రం చెప్పు. ఆయన ఇస్తాడు సార్ మనకి.
ఇందాక కదా నేర్చుకున్నాం, దీనులను పైకి లేవనెత్తే దేవుడు, దరిద్రులను పైకి లేవనెత్తి ప్రధానులతోనూ లేకపోతే అధికారులతోనూ నిన్ను నన్ను కూర్చుండబెట్టునుగాక. ఎస్ ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియమైన సహోదరుడా సహోదరి, ఏమి నేర్చుకుంటున్నాం మనం? వాక్యాన్ని వింటున్నావు, దాన్ని గ్రహించలేకపోతున్నావు. 3 బ్యాచ్లు అయిపోయి అంటే నేను చివరిగా ముగిస్తాను. ఎందుకంటే ఒక ధనవంతుడు ఉంటాడు, లేకపోతే యవనస్తుడు, లేకపోతే అధికారి దేవుని దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యో నేను నిత్య జీవానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి? ఏం చేయాలంటాడు? నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, నీ పొరుగు వారిని దొంగిలించకూడదు, నీ తల్లిదండ్రులు సన్మానించు, ఇవన్నీ చేయాలంటే, హలో నేను చిన్నప్పటి నుంచి నేను చేస్తున్నాను, మా అయితే నీకు ఒకటి కొద్దిగా ఉంది, నీ ధనాన్ని అమ్మి బేదలకు ఇచ్చే, నువ్వు నాకు కూడా వచ్చే. స్తోత్రం చెప్పండి. దీనికి మాత్రం ఒప్పుకునే బ్యాచ్ ఎవ్వరూ లేరు, 100% చెప్తాను నేను. దీనికోసమే చాలామంది దేవునికి దూరంగా ఉంటున్నారు. చాలామంది ఆదివారాలు మానేసి ఎగ్గొడుతున్నారు. చాలామంది ఈ ధనం కోసము, ఈ ధనాపేక్ష కోసము వాళ్ళు దేవునికి దూరమైపోతున్నారు. అందుకే యేసుప్రభు గారు చెప్తున్న మాట, ఉంటే ఎక్కడ దూరం సులభం? సూది బెజ్జంలో ఒంటె దూరడు. ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుతుందా అంటే అంత కష్టం. నీ ధనం ఎక్కడుంటుందో ఏముంటది? నీ మనసు అక్కడే ఉంటుంది సార్. నీ మనసంతా ధనంతో నింపబడింది. నీ మనసు దేవుని వాక్యంతో నింపబడాలి. కానీ ఏమైపోయిందంటే, ఈ మనసు ఏమైపోయిందంటే, నా మనసు అంతా కూడా ఎప్పుడు డబ్బు సంపాదించాలి, ఎలా ధనం సంపాదించాలి. నువ్వు కరెక్ట్గా సంపాదింస్తే పర్లేదు సార్. లోకంలో భయంకరమైనటువంటి ధనమోసం. అక్కడ దాని వస్తువు కాస్ట్ ఒక 600 సార్, 1000 రూపాయలు దొబ్బుతున్నావు నువ్వు, సిగ్గులేదు నీకు అసలే. దాని కాస్ట్ ఎంత, నువ్వు అమ్మేదంతా, నువ్వు ప్రతిదీ మోసమేనా? అంత ధనమోసం సార్. ఎవ్వరూ దానికి తగ్గట్టుగా ఎవరు దాన్ని తీసుకుంటలేదు, దాన్ని మాట్లాడట్లేదు. ఎలాగే ఉంది ఈ కాస్ట్, ఎలాగే ఉన్నాయి, ఎలాగే ఉన్నాయి, ఏంటి అంతనే. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, నీ మనసు ఎక్కడ ఉంటుందో నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనసు కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఓ ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ ధనాన్ని పక్కన పెట్టు. లోతు భార్య ధనాన్ని ఏం చేస్తున్నారు సార్? అందరినీ దేవుడు రక్షించాలని, కాపాడాలని బయటకు తీసుకొచ్చాడు.
బయటకు తీసుకొచ్చాడు. కానీ ఆ లోతు భార్య తన కట్టిన ఇల్లు వైపు, అయ్యో నాదేమైపోతుంది, తన మనసు చూడండి ఎక్కడుందో, అయ్యో నేను కట్టిన ఇల్లు ఏమైపోతుంది అని చెప్పేసి ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఏమైపోయిందమ్మా? ఈ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది అన్న నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. మనం వినాలి. విన్న తర్వాత ఏం చేయాలి? దాన్ని అందరు చెప్పాలి. విన్న తర్వాత ఏం చేయాలి? గ్రహించాలి. దాని ప్రకారం చేసువారిగా ఎవరైతే ఉంటారో వారందరూ ఫలించుదురుగాక. వారంతానంటండి, వాళ్ళు ఒకళ్ళు 30 అంతులుగాను, లాస్ట్ నేల మంచి నేల, ఒకళ్ళు 30 అంతులుగా, ఒకళ్ళు 60 అంతులుగా, మరొకరు. ఈ మంచి నేల పనులు కూడా 3 భాగాలు. ఈ మంచి నేల పడిన వాళ్ళు కూడా ఫుల్ 100% కాదంటండి. వీళ్ళు ఎందుకు 100% కాదంటే, నేను ఇంకా టైం అయితే అయిపోయింది, కానీ ఈ భూమి మంచి నేలే, ఈ భూమి మంచి నేలే, కానీ ఈ మంచి నేల పడిన తర్వాత ఈ దున్నేటప్పుడు ఇది సరిగ్గా దున్నబట్టలేదు దాన్ని. ఆ భూమిని ఏం చేయాలంటే చాలుగా చక్కగా దున్నాలి. సరిగ్గా దున్నట్లేదు. నేల మంచిదే, అక్కడ ముళ్ళు లేవు, అక్కడ వాక్యము సాతానుడికి ఎత్తుకుపోలేదు, చాలా వేరు చక్కగా లోపలికి వెళ్తా ఉంది. కానీ ఈ యొక్క చాలుగా ఈ హృదయము ఏమవుతుందంటే విరిగి నలకుండా అలాగే ఉంటుంది. దాంట్లో ఉన్న రాళ్ళు రప్పలు తీసుకోలేని బ్యాచ్ కాబట్టే ఇంకా 30 అంతలు, తర్వాత చెప్పాలి 60 అంతలు. అంటే నువ్వు ఇంకెక్కడున్నావు? చాలా మంది ఈ 30 అంతుల దగ్గర ఆగిపోతున్నారు, చాలా మంది 60 అంతుల దగ్గర ఆగిపోతున్నారు, 100% లేకపోతున్నారు. ఏంటంటే ఇంకా నీలో ఉన్నటువంటి ఆ రాళ్ళు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న తీసి పడే వేసుకుంటలేదు. ఇప్పుడు నేను ముగిస్తాను. ఇప్పుడు మనకి యోనా ఉంది కదా, యోనా నినివే పట్నం. యోనా వెళ్ళి, యోనా గ్రంథంలో 4 అధ్యాయాలు ఉంటాయి. వాళ్ళంతా కూడా దేనికోసం అంటే యోనా కోసం. నినివే పట్టణస్తుల కోసం రాసింది ఒక అధ్యాయమే, 3వ అధ్యాయం. ఎప్పుడైతే దేవుని వాక్యము ఈ నినివే పట్టణస్తులకి వినపడిందో, దేవుని వాక్యము అయ్యా మీ మీదకి ఒక లాంటి మరి మీరంతా కూడా పాపులు, మీరు మారండి, మీ మీదకి లేకపోతే ఒక అగ్నిగుణమో జలప్రళయమో దుగ్గుతూ వస్తుంది, మీరు ఎలాంటిగా ఉండండి, ఈ పాడైపోతుంది, నాశనం అయిపోతుంది ఈ పట్టణము అనగానే రాజుగా నుంచి మొదలుకొని బాలుడు వరకు తమ మనస్సులను మార్చుకొని, స్తోత్రం, వాక్యము వినగా, నీ వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటున్నావో మన యొక్క లోపల ఉన్నటువంటి పశ్చాత్తాప రావాలి సార్, పాప క్షమాపణ రావాలి. అవును నేను పాపిని నాయనా అని నువ్వు ఎప్పుడైతే ఈ వాక్యానికి అంగీకరించి పశ్చాత్తాప పడతావో, మారు మనసు పొందుతావో, దేవుడిని ఫలించునుగాక.
నినివే పట్టణస్తులు వాళ్ళు మార్చుకున్నారు సార్. రాజుగారితో సహా వాళ్ళంతా కూడా ఆ బట్టలు తీసేసి గోనుపట్ట కొట్టుకుని బూడిద చల్లుకుని ఉపవాసం ఉండి, నాయనా నేను పాపిని. వాక్యము ఎప్పుడైతే నీ హృదయంలోకి వచ్చిందో నీ మనస్సాక్షి గద్దిస్తుంది, ఏ నువ్వు తప్పు చేస్తున్నావు, ఒప్పుకో ఒప్పుకో. పశ్చాత్తాప కలిగిస్తుంది వాక్యం. ఎవరైతే అటువంటి హృదయం ఉంటుందో ఆ వాక్యము ఫలిస్తుంది, చిగిరిస్తుంది, నూరంతలుగా పంట కోస్తుంది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. అటువంటి కృపా భాగ్యము దేవాతి దేవుడు మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాలకు అనుగ్రహించును కాక.